మళ్ళీ అంతా కష్టపడండి అని చెప్పారు, అంత ప్రోగ్రామ్ ఇచ్చారు.
మీ ఉమ్మడి గోదావరి జిల్లాలో పవన్ టూర్ జరుగుతుంది, ఆ ప్రస్తావన సీఎం గారు తీసుకొచ్చారా? అంటే కామెంట్స్ సంబంధించి కౌంటర్స్ ఇవ్వడానికి సంబంధించి.
లేదు, అసలు పవన్ గారి గురించి పట్టించుకోవాల్సిన అవసరం ఏముంది?
Sir
ఆయన ఆయనే అలర్ చేసుకుంటున్నాడు.
sir
ఆయన ఎజెండా ఏమున్నది?
sir
pawan kalyan గారు మామూలుగా ఏంటంటే మేనిఫెస్టో ఏంటంటే బట్టలు వచ్చి ఊడదీసి కొడతాను, caller పట్టుకు కొడతాను, మక్కలు ఎరగదీసి తొంతాను, ఇది ప్రజలకి ఇచ్చే మేనిఫెస్టో.
sir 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 sir
pawan kalyan manifesto అంటే ప్రత్యేకంగా ఏమీ లేదు.
sir
caller పట్టుకుంటాను, చెప్పులు ఇచ్చి కొడతాను, లేదంటే మక్కలు ఎరగదీసి తొంతాను, రోడ్లు అమ్మట తవిరి తవిరి కొడతాను, ఇది పవన్ ఆయన.
sir
దాని గురించి మనం ఏం మాట్లాడతాం?
అంటే ప్రస్తావన ఏం రాలేదు దాని గురించి.
ఏం రాలా.
అంటే ఎక్కడ భీమవరం నుంచి మళ్ళీ పోటీ చేస్తారని ప్రచారం జరుగుతుంది, రెడీగా ఉన్నారు మీరు కూడా pawan kalyan గారు?
మేము రెడీయే. మేము రెండు వేల ఇరవై మూడులో కూడా అంతకుముందు నుంచి పద్నాలుగులో పోటీ చేసాం, ఇరవై మళ్ళీ పంతొమ్మిదిలో పోటీ చేసాం, రేపు మళ్ళీ ఇరవై నాలుగులో పోటీ చేస్తాం. తర్వాత అవతల ఎవరు వస్తారో అన్నది మాకు అనవసరం. మా పార్టీ మా నాయకుడు నాయకత్వంలో పోటీ చేస్తాం ప్రజల దగ్గర.
అంటే ఈస్ట్ వెస్ట్నే టార్గెట్ చేసుకుని జనసేన పొత్తులు సంబంధించి ఎక్కువ సీట్లు అక్కడ కూడా కేటాయించబోతున్నారు అనేది పొత్తులో భాగంగా ప్రచారం జరుగుతుంది.
మొత్తం ముప్పై ఆరు సీట్లు కూడా పవన్ కళ్యాణ్కి జనసేనకి ఇచ్చినా ఆశ్చర్యపోకర్లేదేమో మరి చంద్రబాబు నాయుడు.
ఈ జగనన్న సురక్ష పథకం గురించి ఏం సూచన చేస్తారు? అంటే గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళాలని సీఎం గారు తెచ్చి.
ఆ గ్రౌండ్లోకి వెళ్ళాలి, అదంతా పెద్ద ప్రోగ్రామ్ అది.
Okay
ఆ ప్రోగ్రామ్ గురించి అంతా వివరించడం జరిగింది. okay.
thank thank you sir. మొత్తంగా అయితే ఒకటి జగనన్న సురక్ష పథకానికి సంబంధించి గడప గడప మన ప్రభుత్వం గురించి చెప్పారు. అయితే కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు భీమవరం ఎమ్మెల్యే. pawan kalyan మేనిఫెస్టో ఏంటో ఆయన ప్రత్యేకంగా ప్రకటించవసరం లేదు. ఇప్పుడు ఉభయ గోదావరి జిల్లా వారాహయాత్రలు ప్రకటిస్తున్నారు. ఆయన నోటంటా వస్తున్న బూతులు ఆయన మేనిఫెస్టోకి అందరూ కూడా భావిస్తున్నారని చెప్తున్నారు. మరోసారి pawan kalyan భీమవరం నుంచి పోటీ చేస్తే తాను ఎదుర్కోవడానికి సిద్ధంగానే ఉన్నానని చెప్తున్నారు. ఖచ్చితంగా భీమవరం నుంచి మరోసారి pawan kalyan పోటీ చేస్తే గెలుస్తారని కూడా భీమవరం ఎమ్మెల్యే చెప్తున్నారు. కెమెరా పర్సన్ ప్రసాద్తో రాజేష్, RTV, తాడేపల్లి నుండి.